అది రేషన్ బియ్యమే. seize the ship అంటూ పవన్ కళ్యాణ్ చేసినటువంటి హడావుడి చేసినటువంటి స్టెల్లా షిప్, ఈ షిప్ కథ ఇంకా కొలిక్కి రాలేదు. అది రేషన్ బియ్యమే అంటూ ఆంధ్రప్రభ పత్రిక రాసింది, కానీ ఇది పూర్తి వాస్తవం కాదు. ఇప్పటి వరకు శాంపిల్స్ విషయంలో భారీగా ఇంకా చాలా శాంపిల్స్ని నిర్ధారించాల్సి ఉంది. దాదాపు 14 శాంపిల్స్ మాత్రమే ఇప్పటి వరకు కన్ఫర్మ్ అయ్యాయి రేషన్ బియ్యం అని. మిగిలినటువంటి 28 పైబడినటువంటి శాంపిల్స్ విషయంలో ఇంకా స్పష్టత రాలేదు. ఎప్పుడు నవంబర్ 28వ తారీఖుని పవన్ కళ్యాణ్ కాకినాడ వెళ్ళి సముద్రంలో యాంకరేజ్ పోర్టు దగ్గర హడావిడి చేస్తే, ఇప్పుడు మళ్ళీ డిసెంబర్ 28 వస్తున్నప్పటికి కూడా ఇంకా అది రేషన్ బియ్యమా కాదా అన్నది తేల్చలేదు. ఇంకెప్పటికి చర్యలు, ఇంకెప్పుడు మీద యాక్షన్. మరొక వైపు ఆ షిప్పు అక్కడ ఉంచడం వల్ల, అక్కడ సీజ్ చేసేసి ఇంకా సీజ్ అయితే జరగదు, అక్కడ ఉంచడం వల్ల అది తిరిగి వెళ్ళిపోవడానికి అనుమతి ఇవ్వకపోవడం వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. రోజుకి $22,000 అక్కడ ఉంచినందుకు గాను చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి మేము మళ్ళీ ఆ షిప్ని పంపించేదానికి అనుమతి ఇవ్వండి అంటూ ఆ ఎక్స్పోర్టర్స్ అందరూ ఏపీ హైకోర్టులో అడ్మిరల్ కోర్టులో కేసు వేశారు. రేపు అది విచారణకు రాబోతుంది. బహుశా అది అంతర్జాతీయ ఒప్పందాల ప్రకారంగా ఆ షిప్ని వదిలేయాల్సి రావచ్చు అని ఒక రకంగా అంచనా వేస్తున్నారు. నిజంగా షిప్ను వదిలేస్తారా లేకుంటే seize the ship అంటూ పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా అక్కడ ఉంచుతారా చూడాలి. కానీ అందులో రేషన్ బియ్యం ఉన్నాయి అని ఆరోపణ ఉంటే ఆ బియ్యం తొలగించో తీసేసి అందులోంచి ఆ షిప్నన్నా వదిలేయాలి తప్ప అక్కడ అలా నిలవ ఉంచితే ఆ షిప్ మళ్ళీ వెళ్ళిపోకుండా పెడితే మాకు తలకు మించిన భారం అవుతుంది అంటూ ఎగుమతిదారులందరూ అడ్మిరల్ కోర్టులో కేసు వేశారు. కాబట్టి దాని మీద నిర్ణయం వెలువడబోతుంది. ఆ నిర్ణయం ఎలా ఉంటుంది, ఆ షిప్ను వదులుతారా లేకుంటే అందులో కొద్ది మొత్తంలో రేషన్ బియ్యం దొరికాయి కాబట్టి ఉంచేస్తారా అన్నది చూడాలి. ఎందుకంటే రేషన్ బియ్యం స్మగుల్డ్ గూడ్స్లో లేదు. రేషన్ బియ్యం తరలించినప్పుడు కూడా అది స్మగుల్ అవ్వదు. స్మగుల్డ్ కానప్పుడు దాని మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశం లేదు. లేనప్పుడు ఆ షిప్ని అలాగే ఉంచాలనే ఆర్డర్స్ వచ్చేటువంటి అవకాశాలు తక్కువ. కాబట్టి రేపు కోర్టు ఎట్లా స్పందిస్తుంది, అడ్మిరల్ కోర్టు అమరావతిలోని ఏపీ హైకోర్టులో ఉంటుంది, అడ్మిరల్ కోర్టు ఎట్లా స్పందిస్తుంది, ఎలాంటి నిర్ణయం వెలువడుతుందని చూడాలి. దాన్ని బట్టి ఆ షిప్ ఉంటుందా వెళ్తుందా అన్నది డిసైడ్ అవుతుంది.